నా పేరు తడకపల్లి భారతి, దళిత సీనియర్ నాయకురాలను. ఈ రోజు ఇక్కడ ఆడిటోరియంలో కలెక్టర్ మీటింగ్ లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ కమిటీ గురించి మాట్లాడడం జరిగింది. కావున మాల సోదరులు మా మీద కుట్ర పన్ని ఏ కమిటీ వేసినప్పుడు కూడా ఏ ఒక్క మనిషి కూడా ఇద్దరు ముగ్గురు వచ్చుకుంటా మమ్మల్ని బ్లేమ్ చేయడానికే తయారై ఉన్నారు. ఎప్పుడు 30 సంవత్సరాల నుంచి అదే అనగదొక్కుంటూ వచ్చారు. ఇప్పుడు మాకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చినాక కూడా ఇంకా కూడా మమ్మల్ని తొక్కాలనే ఆలోచన విధానాన్నే వాళ్ళ మనసులో పెట్టుకొని ఈ రకంగా బిహేవ్ చేస్తుండ్రు. కావున ఈ జయంతోత్సవ కమిటీకి మన చైర్మన్ గారు ఎవరు కవ్వంపల్లి ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారిని నియమించి మనకందరికీ న్యాయం జరిగేలా ఈ సభ మీద ఎలాంటి గొడవలు జరగకుండా, ఎలాంటి అవకతవకలు జరగకుండా రెండింటి చైర్మన్ సత్యనారాయణ గారే కొనసాగించాలని మేము మహిళల తరపున అండ్ మా దళిత సంఘాల తరపున మేము కోరుకుంటున్నాము.
దళిత సంఘాల నాయకులకు, నాయకురాళ్లకు మరియు అందరికి కూడా పేరు పేరున జై భీమ్లు. మరి మహనీయులైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, బాబు జగ్జీవన్ రామ్ కానీ వారి మహనీయుల యొక్క జయంతోత్సవాలను ఘనంగా జరుపుకునేటానికే మనం 59 కులాలకు సంబంధించినటువంటి ప్రతినిధులచే ఎన్నుకోబడ్డటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీల ఆధ్వర్యంలో కూడా జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఇది అంబేద్కర్ స్టాచ్యూ కాడ కానీ, బాబు జగ్జీవన్ స్టాచ్యూ కాడ కానీ. అదేవిధంగా గతం నుండి 20-25 ఏళ్ళ నుంచి కూడా ఏదైతే రెండు జయంతోత్సవాలకు ఒకరే చైర్మన్ ఉండేటువంటి ఆనవాయితీ ఉండే, మరి ఇప్పుడు మాత్రం కొందరు మాల సోదరులు మాత్రం వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు మేడిపల్లి సత్యం ఎమ్మెల్యే అయినా కూడా మంచి అపారమైన గౌరవం ఉన్నది. మంచి నాయకులు వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, జ్ఞానవంతులు. ఆయన డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఈ రోజు మాదిగ సోదరులను అతనికి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కరెక్ట్ కాదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరం కలిసి కూడా తప్పకుండా ఒకటే జయంతోత్సవ కమిటీ కాబట్టి రెండు జయంతుల్లో కూడా ఒకటే చైర్మన్ ఉంటున్నాడు కాబట్టి ఆ చైర్మన్ కొనసాగించడానికి కృషి చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేడిపల్లి సత్యం కూడా మన సోదరుడు, మన ఎమ్మెల్యే, మనవారే కాబట్టి వారిని కూడా గౌరవిస్తున్నారు కాబట్టి మీరు అన్యతగా భావించకుండా ఈసారి తప్పకుండా కంటిన్యూ చేయడానికి, విజయవంతం చేయడానికి సహకరించాలని చెప్పి కూడా అంతా 59 కులాలకు సంబంధించిన ప్రతినిధులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎలాంటి ఆటంకం జరగకుండా ఘనంగా అంబేద్కర్ జయంతి నిర్వహించుటకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ కమిటీ ఏదైతే ఉందో, మరి గతంలో చూసినట్టయితే మరి గంగుల కమలాకర్ కానివ్వండి, మరి జెడ్పీ చైర్మన్ ఉన్నటువంటి విజయ మేడం విజయక్క కానివ్వండి, అంతకుముందు ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా గత 30 సంవత్సరాలుగా ఒకటే చైర్మన్ గా కొనసాగుతూ వస్తూ ఉంది ఈ జయంతోత్సవ కార్యక్రమాలకి. అయితే ఇప్పుడు తెలియజేసేది ఏంటంటే మాల మాదిగలు ఏదైతే డిఫరెన్స్ వచ్చిందో ABCD వర్గీకరణ జరిగింది. మరి జరిగిన తర్వాత కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దళితులు ఇద్దరు ముఖ్య ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎవరు? కవ్వంపల్లి సత్యనారాయణ గారు మానకొండూరు శాసనసభ్యులు, అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు. అయితే మాల మాదిగలు ఇద్దరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వీరికొకసారి వాళ్ళకొకసారి ఛాన్స్ ఏదైతే ఉందో ఇద్దామనే విధంగా మరి మాకు చెప్పకుండానే, అంటే మాదిగ సోదర దళిత సంఘాల మాదిగ మేధావులకి చెప్పకుండానే మరి మాల వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వారిద్దరిని కూడా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా వాళ్ళు తయారు చేయడం జరుగుతా ఉంది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం మాదిగ దళిత మేధావులుగా. మేము చెప్పేది ఏంటి అని అంటే ముఖ్యంగా ఏదైతే గౌరవనీయులు పెద్దలు డాక్టరు మరి కవ్వంపల్లి సత్యనారాయణ మానకొండ శాసనసభ్యులుగా పనిచేస్తా ఉన్నారు. అదే విధంగా అతను గతంలో కూడా జెడ్పీటీసీగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు డిసిసి జిల్లా అధ్యక్షులుగా గత 10 సంవత్సరాలుగా తనే కొనసాగడం జరుగుతా ఉంది. కాబట్టి తను సీనియర్ నాయకులు. అదే విధంగా ఇప్పుడున్న రెండు జయంతోత్సవ కమిటీలకు కూడా తనే చైర్మన్ గా కొనసాగే విధంగా మేమందరం చూస్తా ఉన్నాం. అదే విధంగా దళిత కులాలు ఉన్నటువంటి 59 కులాల దళిత మేధావులందరూ కూడా మాల మాదిగా అన్ని కులాల సంబంధించిన మేధావులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ ఈ చైర్మన్ కవ్వంపల్లి సత్యనారాయణ కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం.
డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవం ఎలా జరపాలి, ఏ విధంగా జరపాలని మరి గౌరవనీయులు మరి జేసీ గారి ఆహ్వానం మేరకు మరి అన్ని దళిత సంఘాలు రావడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం కోసం మరి అన్ని దళిత సంఘ నాయకులు కూడా మరి మాట్లాడడం జరిగింది. మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రపంచానికే దార్శనికుడు. మరి అటువంటి మహనీయుని యొక్క జయంతి ఉత్సవం మనం ఏప్రిల్ 14 రోజున ఘనంగా నిర్వహించాలి. దీనికి మనందరం కూడా సమిష్టిగా కృషి చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఇంకొకటి ఏంటంటే అన్ని సంఘాలు మనం కలిసి పోటీ పడుతున్నాం, కానీ ఒక్కొక్క మనిషి ఐదుగురిని తీసుకొచ్చినట్టయితే మరి సభ నిండుగా ఉంటది, అక్కడ మరి చూడడానికి బాగుంటది. మనం ఎక్కడైతే మన స్పీచులలో పోటీ పడుతున్నాం కానీ మనుషులు తీసుకురావడంలో పోటీ పడతలేం. కానీ ఆ మహనీయునికి మనం నివాళి అర్పించాలంటే మనం కూడా బోధించు, సమీకరించు, పోరాడి అని చెప్పినటువంటి ఆ నినాదాన్ని దృష్టిలో పెట్టుకొని దళితులు ముందుకోవాలి. మనం మనం మాట్లాడుకోవడం కాకుండా మరి వచ్చినటువంటి అధికారులు కూడా మాట్లాడితే వారు ఏం మాట్లాడుతుండ్రు, ఎంతవరకు మరి మాట్లాడినరు, అది దళితులకు సమంజసంగా ఉందా, మరి ఏమైనా అన్యాయం జరుగుతుందా అని ప్రశ్నించడానికి మనం వారి యొక్క మాటలు శ్రద్ధగా విని తర్వాత మనం ప్రశ్నించేటట్టుంటే మన కింది సమాజానికి న్యాయం జరుగుతుంది కనుక దీన్ని ఆలోచన చేసి మాలా మాదిగా 59 కులాలు కూడా మరి ఈ యొక్క జయంతి ఉత్సవంలో పాల్గొని ఘనంగా జరుపుకోవాలి. ఎవరు సభా అధ్యక్షులున్నా, ఎవరు కార్యనిర్వాహక అధ్యక్షులున్నా వారిని గౌరవించాలి. వారి గౌరవం మేరకే మనము ప్రయాణం చేయాలి. ఇప్పుడు మరి జయంత్యుత్సవ సభ అధ్యక్షులుగా మరి కోండ్ర స్వరూప గారు ఉన్నారు. మరి వారిని మనం గౌరవించాలి. వారిని గౌరవప్రదంగా మనం చూసుకుంటూ మనం కూడా వారితో ఏకీభవిస్తూ ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశము ముఖ్యంగా మరి చైర్మన్ గురించి మనకు సమస్య ఉన్నది. గౌరవ మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారు డిసిసి ప్రెసిడెంట్, మరి కనుక వారికి అవకాశం ఇస్తే బాగుంటదని మేమందరం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా కవ్వంపల్లి సత్యన్నకి వేయాలి. అట్లానే మేడిపల్లి సత్యన్నను మేము చిన్నగా మాట్లాడడం లేదు. మరి అన్నగారు చిన్న వయస్కుడు, వీరు చాలా పెద్ద వయస్కుడు, ఒక డాక్టర్, ఒక డిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నాడు కనుక వారికి సభాధ్యక్షత ఇచ్చినట్టయితే, అది సభాధ్యక్ష సభ చైర్మన్ గా ఇచ్చినట్టయితే జయంత్యుత్సవ చైర్మన్ గా ఇవ్వాలని మేమందరం కూడా అందరం కూడా నిర్ణయం తీసుకుంటూ మద్దతు పలుకుతున్నాం.
జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ 14న జరగాల్సిన డాక్టర్ బిఆర్ జయంతి కమిటీ ఉత్సవానికి మరి కమిటీ చైర్మన్గా నియమించడం కోసం మాల మాదిగలే కాదు, మరి దేశవ్యాప్తంగా చూసుకుంటే మరి మాదిగలే ఎక్కువ శాతం ఉంటారు. ఐక్యరాజ్య సమితిలో చూసుకున్నట్టయితే మాదిగలే మరి చరిత్రలో చిత్రీకరించింది కాబట్టి మరి దేశంలో చూసుకున్నా రాష్ట్రంలో చూసుకున్నా మాదిగల గొప్పతనాన్ని చాటినటువంటి మహాత్ములు ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మాదిగ ఒక చెమర్ మాదిగ కులానికి చెందిన వ్యక్తే కాబట్టి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కమిటీలను నిర్వహించడానికి కరీంనగర్ జిల్లా పక్షాన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన ఇంతకుముందు బాబు జగజీవన్ రామ్ కమిటీ ఉత్సవానికి ఆయనే చైర్మన్గా చేసినాము. గతంలో చూసుకుంటే మరి జయంతి కమిటీలకు ఎవరైతే చైర్మన్ నియమిస్తామో మరి అంబేద్కర్కు కానీ జగజీవన్ కానీ మరి మహాత్మా జ్యోతిబా పూలే కానీ మరి ఈ కమిటీలకు ఒకటే చైర్మన్ ఉంటే మరి ఇప్పుడు కొంతమంది రాజకీయంగా కమిటీకి ఈ కమిటీకి వేరే కమిటీ అని చెప్పి మళ్ళీ దీన్ని రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ఒకటే కమిటీ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మీరు కమిటీ చైర్మన్గా నియమిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరియు అదేవిధంగా జిల్లా కలెక్టర్ బ్యూరోక్రసీ మొత్తం టోటల్గా భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం కలెక్టర్ కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఒక అటెండర్ నుంచి మొదలుకుంటే జిల్లా జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ వరకు భారత రాజ్యాంగమే మరి ఇక్కడ మాకు అమలు చేస్తుంది కాబట్టి ప్రతి దాంట్లో భారత రాజ్యాంగమే పాత్ర పోషిస్తుంది కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకు జిల్లా వ్యాప్తంగా మొత్తం ప్రచారం జరగాలి, ఊరు ఊరున ప్రచారం జరగాలి. ఈ ప్రచారం లేకపోవడం వల్లే బీసీ ఎస్సీ ఎస్టీలకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్ర తెలియకపోవడం ఇది శోచనీయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారు మరియు మంత్రివర్గం దీనిపైన ఒక సమీక్ష నిర్వహించి మరి జిల్లా వ్యాప్తంగా ఏదైతే 16 మండలాలు ఉన్నాయో మరి జిల్లా వ్యాప్తంగా ప్రచార రూపంలో తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ మరి అంబేద్కర్ చరిత్రే కాకుండా జ్యోతిబా పూలే కానీ మరి కాన్సీరామే కానీ మరియు ఈ మహనీయుల గురించి పుస్తకాలలో ఎక్కడ కానీ మరి రావట్లేదు, తెలియట్లేదు, చెప్పట్లేదు. కాబట్టి ప్రచారం ద్వారా మరి ప్రజలకు తెలియాలి కాబట్టి దీన్ని ప్రచారంలోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా విద్యార్థులకు ముఖ్యంగా యూత్కు మరియు చదువుకునే పుస్తకాలలో కూడా దీన్ని ప్రచారం చేస్తేనే అంబేద్కర్ గురించి మరి ప్రచారం భారీ ఎత్తున జరుగుతుందని చెప్పి మేము కోరుతున్నాము. దాన్ని మరి ప్రభుత్వమే కలెక్టర్ దీని మీద బాధ్యత తీసుకొని ఖచ్చితంగా మరి మహనీయుల చరిత్ర అందరికీ తెలిసే విధంగా మరి ప్రచారంలో మరి భారత రాజ్యాంగాన్ని పూలేని కానీ మరి కాన్సీరామ్నే కానీ అంబేద్కర్నే కానీ మరి జ్యోతిబా పూలనే కానీ ఒక ఫ్లెక్సీ రూపంలో పెట్టి మరి దాన్ని తీసుకెళ్తూ మరి జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది.
మానకొండూరు మండల టీఏవైఎస్ మండల శాఖ అధ్యక్షుడిని. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న విధంగానే అలాగే ఉమ్మడి జిల్లాలో ఉన్న విధంగానే మేము ఒకటే ఉత్సవాల కమిటీకి ఒకరినే చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే అనవధికంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారినే కమిటీ చైర్మన్గా నియమించినాము. అదే కంటిన్యూషన్ చేయాలని జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాము. అదేవిధంగా శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ కింద ఉన్న విలేజ్లకు ప్రచారణము చేసుకుంటూ అధిక సంఖ్యలో జయంతి ఉత్సవాలను ఘనంగా చేయాలని వేడుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.